మరి అతనికి కావాలని అయ్యేది ఉంది, ఇక ప్రధానమంత్రి అయ్యేది ఉంది, అది వంతులో ఉంది, ఇక దానికి ఎవడేం చేయలేడు. లాస్ట్ లాస్ట్ ఏమైపోయింది? chandrababu naidu నితీష్ కుమార్ యొక్క బలంతో ప్రధానమంత్రి మూడోసారి మోడీ కాగలిగారు. అంటే నా నేను యాజ్ ఎ పొలిటీషియన్గా నేను చెప్తున్నా, తప్పని పరిస్థితుల గత్యంతరం లేక మూడు సార్లు మూడోసారి కూడా ప్రధానమంత్రి కావాలని అనుకున్నాడు మోడీ గారు. కాబట్టి ఆ కుర్చీలో ఆయన సంతోషంగా కూర్చోలేడు. ఆయన మనసు ఆయనని నిలదీస్తుంది. నాలుగు వందల ఇరవై సీట్లు అని గర్వంగా ఛాతి అంటే ఇట్లా ఛాతి విరుచుకొని మాట్లాడిన మోడీ గారు ఒక ఆ గాంభీర్యాన్ని ఎక్కడ పోయింది? ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేసే టైంలో ఆ గాంభీర్యం లేదు, ఆ ఉత్సాహం లేదు, ఆ సంతోషం లేదు, ఆ ఆనందం లేదు మోడీ గారికి. నవ్వకపోతే బాగుండదు కాబట్టి నవ్వుతూ ఒక అటు chandrababu naidu గారు నితీష్ కుమార్ గారిని యొక్క సరే ఆయన పెద్ద మనిషి, మనం కొంత వయసుకు మర్యాద ఇవ్వాలి, హోదాకు మర్యాద ఇవ్వాలి, వాళ్ళ యొక్క బలంతో ఈరోజు మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారు అయ్యారు. కానీ విచిత్రం ఏంటంటే దేశంలో ప్రధాన మోడీ గారు ఫస్ట్ ఫోన్ కాల్ పొద్దున్న ఎవరికి చేసిండు? chandrababu naidu గారికి చేసిండు. అంతమంది chandrababu naidu గారు అపాయింట్మెంట్లు అడిగితే కూడా దొరకలే మోడీ గారి దగ్గర, అమిత్ షా గారి దగ్గర. అంతకుముందు జగన్కి దొరుకుతుండే, జగన్కి దొరుకుతుండే మళ్ళా. కానీ ఎప్పుడు chandrababu naidu గారికి అపాయింట్మెంట్ దొరకలేకుండా దొరకకుండే. అందుకే బీజేపీ పార్టీ ఏం చేసిందంటే బీజేపీ పార్టీ ఏం చేసిందంటే తెలివిగా ఏ టైం ఎట్లా వస్తుందో అని ప్రధానమంత్రి మోడీ గారు అమిత్ షా గారు గమనించి ఆంధ్రప్రదేశ్లో ఇక వైఎస్ఆర్ వచ్చేటట్టు లేదు కాబట్టి బిఫోర్ ఒకవేళ వైఎస్ఆర్ వచ్చినా బీజేపీకే అయినా సేఫ్ గేమ్లు ఏమాడారంటే లాస్ట్ కొన్ని నెలల ముందు, రెండు మూడు మూడు నెలల ముందు పవన్ కళ్యాణ్ తోటి టీడీపీ అనుసంధానాన్ని రహస్యంగా ఏర్పాటు చేసుకొని సమయం సందర్భం చూసి అక్కడ ఒక గేమ్ బీజేపీ ఆడింది. పవన్ కళ్యాణ్ ద్వారా chandrababu naidu టీడీపీని అనుసంధానంలో రాజకీయంగా పెట్టుకొని ఆ సేఫ్ గేమ్ అంటే వాళ్ళకి తెలుసు ముందే కాంగ్రెస్ రాబోతుంది దేశంలో అని వాళ్ళు గ్రహించరు. అందుకే ఆంధ్రప్రదేశ్ని సేఫ్ గేమ్ కింద పవన్ కళ్యాణ్ ద్వారా పవన్ కళ్యాణ్ ద్వారా chandrababu నాయుడుని అండర్స్టాండింగ్లో పెట్టుకొని ఆ బలంతోటే ఈరోజు మోడీ గారు సంతోషంగా కూర్చున్నారు అని అంటే టీడీపీ పుణ్యము, అటు నితీష్ కుమార్ పుణ్యం. ఓకే, నాలుగు వందల నాలుగు వందల నూట రెండు వందల నలభైకి వచ్చేసాడు. చాలా సందర్భాల్లో మేము చెప్తూనే ఉన్నాం, మళ్ళీ చెప్పక తప్పదు మాకు. రాహుల్ గాంధీ గారి కుటుంబం యొక్క చరిత్ర త్యాగాల చరిత్ర, మోడీ యొక్క చరిత్ర, మోడీ గారికి ఏదైనా చరిత్ర ఉందా? ఒక చరిత్ర అయితే ఉంది. మోసాలు చేసే చరిత్ర బీజేపీది, త్యాగాల చరిత్ర కాంగ్రెస్ రాహుల్ గాంధీ కుటుంబాన్ని, మోసాల యొక్క చరిత్ర బీజేపీ మోడీ గారిది. ఇది ఒకటి వాళ్ళకైతే మిగిలింది. వాళ్ళు మూడు సార్లు ప్రధానమంత్రి అయినా మోసాల చరిత్ర అనేది అయితే చరిత్రలో చిరస్థాయిగా ఉండిపోయే చరిత్ర బీజేపీ మోడీ గారిది అనేది మనం చెప్పక తప్పదు. చాలా సందర్భాల్లో చెప్పినాం, మళ్ళీ చెప్పక తప్పలేదు. మోతీలాల్ మోతీలాల్ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు వాళ్ళ వాళ్ళ దేశ ప్రజల కోసం, పాలసీల కోసం వాళ్ళ ప్రాణాలు త్యాగాలు చేశారు, బలిదానాలు అయ్యారు. అది వారి కుటుంబమే. ఇంకే ఏ రాజకీయ పార్టీకి, బీజేపీ రాజకీయ పార్టీ చరిత్ర అలాంటివి ఏమైనా ఉన్నాయా? లేవు.
ఇక మనము ఇక అసలైన సిసలైన యువరాజు కాబోయే చక్రవర్తి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి యొక్క గళం పార్లమెంట్లో మనమందరం చూసినాం. ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ గారు మోడీ విధానాలు, మోడీ గారి మోసాలు, మోడీ బీజేపీ హిందువుల పట్ల చే హిందూ ప్రజల పట్ల చేస్తున్న మోసాలు, హిందువులని మతపరంగా వాడుకునే యొక్క పరిస్థితుల మీద చర్చ చేయడము మనం అందరం కూడా చూసినాం. శివుని యొక్క భగవాన్ శివ భగవానుని యొక్క చిత్రపటాన్ని పట్టుకొని వారు ఈ పదేళ్ల కాలంలో ఎప్పుడైనా సీతారామచంద్రుని యొక్క పటము పట్టుకొని మోడీ గారు పార్లమెంట్లో చూసిన సందర్భం ఉన్నదా? నేను మిమ్మల్ని కూడా మన గాంధీ భవన్ మీడియా వాళ్ళని అడుగుతున్నా, ఉందా ఎప్పుడైనా అట్లా? నేను అడుగుతున్న ఒక మాట, సీతారామచంద్రుని దేవుని యొక్క పటాన్ని పార్లమెంట్లో నే ఆయన నేను అయోధ్య నేను అని ఇట్లా చూయించి మాట్లాడి సందర్భం మీరు చూసిర్రా? మళ్ళీ వస్తా టాపిక్లో రాకేష్, మీరు క్వశ్చన్లలో వస్తుంది అట్లా అడగండి. కానీ నేటి యువరాజు, ప్రతిపక్ష నాయకుడు, కాబోయే చక్రవర్తి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు శివుని యొక్క చిత్రపటాన్ని నిండు సభలో పార్లమెంటులో చిత్రపటాన్ని చూయిస్తూ, శివదేవుని యొక్క చూయిస్తూ బీజేపీ మోడీ యొక్క ప్రభుత్వము పరిపాలన హిందువుల పట్ల చేస్తున్న మోసాలను చూయిస్తూ దేవుని యొక్క చిత్రపటాన్ని చేశాడు అంటే దాన్ని ఏమనాలి మనము? ఇది ఒకసారి యావత్తు దేశ హిందూ ప్రజలందరూ, దేశ ప్రజలందరూ ఆలోచన చేయాలి. శివుని యొక్క చిత్రపటాన్ని, శివుని దేవుడి యొక్క చిత్రపటాన్ని రాహుల్ గాంధీ గారు శివుణ్ణి దేవుణ్ణి అసలు ఎక్కడ కూడా ఆ చిత్రపటాన్ని కింద పెట్టకుండా పార్లమెంట్లో పట్టుకొని మాట్లాడుతూనే ఉన్నాడు. మోడీ గారిని కడిగేస్తూనే ఉన్నాడు, మోడీ గారిని నిలదీస్తున్నాడు. మీరు చూడండి, ఆ ఆ సమయం అంతా కొన్ని గంటలంతా కూడా మోడీ యొక్క ముఖం అంతా వాడిపోయింది.
ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఎలాంటి కౌంటర్ వేయాలో అర్థం కాని పరిస్థితి, అయోమయ పరిస్థితుల్లో ప్రధానమంత్రి మోడీ గారు పార్లమెంట్లో కడిగేసిండు. ప్రధానమంత్రి మోడీ గారిని కడిగేసిండు రాహుల్ గాంధీ గారు. ఎందుకు? దేశ ప్రజా సమస్యల మీద అన్ని దేశంలో ప్రజల అన్ని మతాలు అన్ని కులాల మీద అధ్యయనం చేసిర్రు. హిందువుల పట్ల, ముస్లింల పట్ల, క్రైస్తవుల పట్ల, అన్ని యావత్ కులాల పట్ల, కుల వృత్తుల కులాల పట్ల వారు పూర్తి అవగాహనతో ఒక పట్టుతో ప్రతిపక్ష నాయకుడుగా యుద్ధంలోకి దిగిండు. అందుకే ప్రధానమంత్రి మోడీ గారు రాహుల్ గాంధీ గారి ధాటికి తట్టుకోలేకపోయాడు. ఇది ప్రారంభం. ఇది రాహుల్ గాంధీ గారి యొక్క ప్రతిపక్ష నాయకు వారి యొక్క ఈ పార్లమెంట్లో ఇది ఇది స్టార్ట్ అయింది. ఇది ఆగేది కాదు. ఇది ఎప్పుడైనా సరే పార్లమెంట్లో కానీ బయట కానీ మోడీ మోడీ గారి యొక్క పరిపాలన, వారి యొక్క దుర్మార్గమైన పరిపాలన ఎప్పటికప్పుడు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఎండగడతాడు. గద పట్టుకొని ఎప్పుడు అలర్ట్గా ఉంటాడు. ఆయన చేతిలో గద ఎప్పుడు రెడీగా ఉంటుంది. రాహుల్ గాంధీ గారి చేతిలో గద ఎప్పుడు రెడీగానే ఉంటుంది. ఇది మీకు కనబడదు. మీకు కనబడని గద రాహుల్ గాంధీ గారని జ్ఞాపకం మర్చిపోద్దు బీజేపీ నాయకులకు. ప్రధానమంత్రి మోడీ గారు మాట్లాడతారు రాహుల్ గాంధీ గురించి ఒక కామెడీ, ఏం చేయాలో అర్థమైతే అయోమయంలో ఉన్నాడు ఆయన. అయోమయంలో ఏం మాట్లాడాలి, రాహుల్ గాంధీ గారు ఇంత డైరెక్ట్ అటాక్ చేసేసిండు, ఏం చేయాలో అర్థమైతలేదు, ఏం చెప్పాలి, ఏం వివరణ ఇవ్వాలి, ఎట్లా తప్పించుకోవాలి, ఏదో ఒకటి డైవర్షన్ చేయాలి అని రాహుల్ గాంధీ గారి మీద వయసు రీత్యా ఒక మాట మాట్లాడిండు. ఆయన వయసు గురించి మాట్లాడిండు. ఎస్, ఏంటి ఏం లేదు మరి ఆయనకి ఏం మాట్లాడాలో రా మోడీ గారికి తెలుస్తలేదు.